Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి, కామెంట్స్ కూడా ఇవ్వండి. ప్రమద లేఖనం పార్ట్ థర్టీ ఫోర్. అమన్కి అర్థం కాక ఏ ఊరు వెళ్తున్నారు అంకుల్ అంటూ అడుగుతాడు. బెంగళూరు. రేపు రాత్రికి బయలుదేరి ఎల్లుండి ఉదయానికి ఇక్కడ ఉంటాను. అమన్ మొహంలోకి చూస్తూ గమనిస్తూ ఉంటుంది ప్రమద. బెంగళూరు అనగానే ఏమైనా అతనిలో మార్పు కనపడుతుందేమో అని. ఏమాత్రం అతని మొహంలో భావాలు మారకపోవడంతో నీరసంగా ఒక నిట్టూర్పు విడుస్తుంది. తర్వాత కొద్దిసేపు మాట్లాడుకున్నాక అమన్ ఇక నేను వెళ్తాను అని బయలుదేరబోతుండగా రామ్ ఒక్క నిమిషం అన్న శ్రీధర్ పిలుపుకి వెనక్కి తిరుగుతాడు. ఇక నుండి ప్రతి పూట ఇక్కడే తింటావు కనుక ప్రతిసారి ప్రమద బాక్స్ మోసుకురావడం, నువ్వు తిన్న తర్వాత కడిగివ్వడం ఎందుకు ఇదంతా, చక్కగా ప్రతి పూట ఇక్కడికే వచ్చి తినేసేయ్ అంటాడు. ఆ మాట విని అమన్ ఇంకా ప్రమద ఇద్దరూ షాక్ అవుతారు. వాళ్ళిద్దరూ ఒక దగ్గర ఉంటే ఒకరి మనసు మరొకరు తెలుసుకోగలరు అని చిన్న ఆశతో ఈ ఉపాయం ఆలోచిస్తారు శ్రీధర్. ఇద్దరూ ఆలోచనలో ఉండడం చూసి ఇందులో అంత ఆలోచించేదేముంది అంటూ అడుగుతాడు. అతను చెప్పిన దానిలో తప్పు లేకపోయినా తను ఒప్పుకుంటే ప్రమదేమి అనుకుంటుందో అని అమన్ భయం. ఇంతలో ప్రమదనే తేరుకుంటుంది. రామ్ గారు ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి కిందికి వచ్చేయండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది ప్రమద. ప్రమద మాటలు విన్న అమన్ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు. ఆమె తప్పుగా అర్థం చేసుకోలేదు అని. ఆలోచించింది చాలే పదవయ్యా అంటూ బయటకు తీసుకువెళ్తాడు శ్రీధర్. ఒక భారం దిగినట్లుగా అనిపించడంతో అంకుల్ మీ రెంట్ ఎంతో చెప్తే ఇస్తాను కొంత ఇప్పుడు అంటూ అడుగుతాడు. ఇద్దరికిద్దరే అంతే, ఓ సెల్ఫ్ రెస్పెక్ట్, నా బుర్ర తింటున్నారు అనుకుంటూ అమన్ని ప్రమదని కలిపి శ్రీధర్ చిరుకోపంగా తిట్టుకుంటాడు. నాకు రెంట్ ముఖ్యం కాదు శ్రీరామ్, మేమిద్దరం పెద్దవాళ్ళం కదా, రెంట్కి వచ్చిన వాళ్ళు మాకు తోడుగా ఉంటే చాలు అనుకున్నాం. ప్రమద కూడా వెయ్యి రూపాయలు ఇస్తుంది, అలాగే నువ్వు కూడా వెయ్యి ఇవ్వు చాలు. అది కాదు అంకుల్ అంటూ ఏదో అనబోతుండగా నువ్వు ఇంకేమీ మాట్లాడకు అంటూ ఆపేస్తాడు శ్రీధర్. ఇక చేసేదేమీ లేక తను తీసుకున్న అడ్వాన్స్లో నుండి వెయ్యి రూపాయలు తీసి శ్రీధర్ చేతిలో పెడతాడు రామ్. నువ్వు వచ్చి మూడు రోజులు కూడా కాలేదు, అప్పుడే రెంట్ ఎందుకయ్యా, నెల గడిచిన తర్వాత ఇద్దువుగానిలే. పర్వాలేదు అంకుల్ తీసుకోండి, నేను ఊరికే ఉండలేను, వచ్చే నెల మరలా ఇదే రోజు రెంట్ ఇస్తానులే అని చెప్తాడు. నువ్వు ప్రమద ఒకలానే ఆలోచిస్తున్నారు, ఇద్దరికీ బాగా ఆత్మాభిమానం. నెల గడవక ముందు ఎందుకు బాబు, నెల గడిచాక తీసుకుంటానులే అని అమ్మను భుజం తట్టి వెళ్ళిపోతాడు శ్రీధర్. పైకి వచ్చి రెంట్ డబ్బులు పూర్తిగా పక్కన పెట్టేసి మిగిలిన డబ్బులు జాగ్రత్తగా వేరే చోట దాచిపెడతాడు అమన్. ఫ్రెష్ అయి వచ్చి బయట కూర్చున్న అమన్కి శ్రీధర్ ఇంతకు ముందు అన్న మాటలు గుర్తుకు వస్తాయి. ఇద్దరికీ బాగా ఆత్మాభిమానం అన్న శ్రీధర్ మాట గుర్తుకు వచ్చి ఆలోచనలో తనలానే ఉన్న ప్రమదను తలుచుకోగానే ఆటోమేటిక్గా అతని పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. కొంత సమయం తర్వాత కూర పొయ్యి మీద పెట్టి శ్రీధర్ ఇంటికి వెళ్తుంది ప్రమద.
శ్రీధర్ దేవి మాట్లాడుకుంటూ ఉంటారు హాల్లో. మీ ఆయన ఊరెళ్తున్నారు అని దిగులుతో వంట చేయలేవు, కానీ నువ్వు మీ ఆయనతో రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఉండు, నేను అందరికీ వంట ఆల్రెడీ మొదలు పెట్టేశాను అంటూ చెప్తుంది ప్రమద. ఈ మధ్యన ప్రమద అల్లరి వాళ్ళకి అలవాటు అవుతూ ఉండగా నవ్వుకుంటారు. ఆగవే నీ సంగతి చెప్తాను అంటూ పక్కనే చేతికి అందిన వస్తువు పట్టుకొని ప్రమద వెంట పడుతుంది దేవి. శ్రీధర్ నవ్వుకుంటూ వాళ్ళ అల్లరినే చూస్తూ ఉంటాడు. మా కూతురుంటే ఇలాగే ఉండేదేమో అనుకుంటాడు. దేవి తన వెంట పడుతుంటే పరుగులు తీస్తున్న ప్రమద అప్పుడే పని మీద శ్రీధర్ ఇంట్లో అడుగుపెట్టిన అమన్ని పట్టుకొని అతని టీషర్ట్ గట్టిగా పట్టుకుని అతని వెనకాల దాక్కొని అతన్ని అడ్డుగా తిప్పుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ప్రమద. అమన్ షాక్ అవుతాడు ప్రమద చేసిన పనికి. అది చూసిన శ్రీధర్ నవ్వుకుంటాడు, కాగల కార్యం గందరగోళ తీర్చారుగా అనుకుంటూ. ఆగవే, రామ్ వెనక దాక్కుంటే వదిలిపెడతానా అంటున్న దేవి మాటలకి తల పక్కకు పెట్టి తొంగి చూస్తుంది ప్రమద. ఆమె వేషాలకి అమ్మను అలానే చూస్తూ ఉంటే వెంటనే లేచి నిటారుగా నిలబడి అమ్మనికి దూరం జరుగుతుంది. వెంటనే దేవి దొరికావే అంటూ ప్రమద చెవి పట్టుకొని చిన్నగా మెలేస్తుంది అల్లరి పెరిగింది అంటూ. ప్లీజ్ పిన్ని ఊరికే అన్నాను అంటూ ఎట్టకేలకు వదిలించుకొని డిన్నర్కి అందరూ వచ్చేయండి ఒక అరగంటలో అంటూ అమన్ వైపు కూడా చూసి చెప్పి వెళ్ళిపోతుంది. అమన్ మౌనంగా వచ్చి శ్రీధర్ దగ్గర కూర్చొని మాటల్లో పడతాడు. కొద్దిసేపటి తర్వాత డిన్నర్ అంతా రెడీ చేసి నేల మీద వరుసగా పెట్టేస్తుంది ప్రమద. ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ప్రమద ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల వీళ్ళు కూడా వచ్చేసి ఉంటారు. కిందనే విస్తరాకులు వేసి అందరికీ వడ్డిస్తుంది. అందరూ తృప్తిగా తింటారు. అన్నీ సర్దేసిన తర్వాత హాల్లో అందరూ మాట్లాడుకుంటుంటే ప్రమద బెడ్రూమ్ నుండి బాబాయ్ అంటూ పిలుస్తుంది. ఏంట్రా అంటాడు శ్రీధర్ దగ్గరికి వెళ్ళి. ఇదిగో బాబాయ్ అమన్ గారింటి అడ్రస్. జాగ్రత్త, అక్కడ పరిస్థితి మీరు గమనించిన తర్వాత పిన్ని మొబైల్కి కాల్ చేయండి. నేను ఎదురు చూస్తూ ఉంటాను. దాన్ని బట్టి మనం డిసైడ్ అవుదాము అంటుంది ప్రమద. సరే, రామ్ తోడుగా ఉంటాడు, మీ అందరు జాగ్రత్త అంటూ ప్రమద తలనిమిరి బయటికి వచ్చేస్తాడు. ఇద్దరూ జాగ్రత్త అని చెప్తాడు. పిన్ని రెండు రోజులు నా దగ్గరే ఉంటుంది బాబాయ్, ఇక్కడే తింటుంది, ఇక్కడే పడుకుంటుంది. మీ డార్లింగ్ గురించి నువ్వేమీ బెంగ పెట్టుకోకు అంటుంది చిలిపిగా. అల్లరి పిల్ల అని శ్రీధర్ అనేలోగానే డిప్ప మీద ఒకటి వేస్తుంది దేవి చిరుకోపంగా. తల రుద్దుకుంటూ బిక్కమొహం వేసిన ప్రమదం చూసి ఇక అమన్ నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేస్తాడు. అమన్ మొదటిసారి అలా నవ్వడం. అతని నవ్వు చూసి ముగ్గురు ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఆ తర్వాత ఆనందపడతారు. సరే పదండి వెళ్దాం అంటూ బయటికి నడుస్తాడు శ్రీధర్. నేను వచ్చి బస్ ఎక్కిస్తాను అంకుల్ అంటూ తాను బయలుదేరతాడు అమన్. వద్దు అన్నా కూడా వినడు. సరే పద అంటూ వాళ్ళు బయలుదేరగానే ముందుగా ఇద్దరు వెళ్ళి దేవి ఇల్లు లాక్ చేసి ప్రమద ఇంటికి చేరుకుంటారు.
మరోవైపు అమన్ బస్ బస్ స్టాప్ వరకు వెళ్ళి శ్రీధర్ని బెంగళూరు బస్ ఎక్కిస్తాడు. బస్ కదిలిన తర్వాత తన ఇంటికి వచ్చేస్తాడు అమన్. బస్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికి చల్లగాలికి తలను సీటు కానించి ఆలోచనలో పడతాడు శ్రీధర్. అమన్ వాళ్ళ ఇంటి దగ్గర సిట్యువేషన్ ఎలా ఉందో అనుకుంటాడు. ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనుకుంటూ ఏమీ తోచక ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటాడు. మరోవైపు ప్రమద పరిస్థితి అందుకు భిన్నంగా ఏమీ లేదు. అక్కడ కనీసం ఒకరికి ఇక్కడ అమన్ గారు ఉన్నారని చెప్పగలిగినా చాలు, ఆయనకి ఇక్కడ ఈ ఒంటరి బ్రతుకు, డబ్బులు లేక కష్టపడే జీవితం అన్నీ తొలగిపోతాయి అనుకుంటూ ఉంటుంది. ప్రమద కూడా అక్కడ పరిస్థితి ఎలా ఉందా అని ఆలోచిస్తూ నిద్రకు దూరం అవుతుంది. బెంగళూరు బస్ దిగి మెల్లగా నడుచుకుంటూ కొద్దిగా ముందుకు రాగానే ఆటో స్టాండ్ కనబడుతుంది శ్రీధర్కి. అటువైపుగా వెళ్తాడు. వెంటనే అడ్రస్ చెప్పి ఆటో ఎక్కి కూర్చుంటాడు. ఎందుకో చిన్నపాటి కలవరం అతనిలో. రవీంద్ర ఇండస్ట్రీస్ గురించి తాను కూడా విని ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే కొంచెం కంగారుగానే ఉంది. కానీ అంత గొప్పింటి వారసుడు భీమిలిలో కష్టాలు పడటం చూడలేక, ఇంకా ప్రమద దిగులు చూడలేక ఇంత దూరం వచ్చాడు. ఒక అరగంట తర్వాత అమన్ వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత ఇదే సార్ మీరు చెప్పిన ఇల్లు అంటాడు ఆటోవాడు తన ఆటో నాపి. ఒకసారి ఇంటివైపు చూసి ఆటోని దూరంగా ఆపుతాడు. ఒకసారి అమన్ ఇంటి వైపు చూస్తాడు శ్రీధర్. ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది. ఆటోలో నుంచి దిగి సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి ఒకసారి మేడంని కలవాలి అని అడుగుతాడు సెక్యూరిటీని. మీరెవరు, ఏ మేడంని కలవాలి అని అడుగుతాడు సెక్యూరిటీ. నేను మేడంకి తెలిసిన దూరపు చుట్టాన్ని, ఒకసారి మిత్ర మేడంని కలవడానికి వచ్చాను అని అంటాడు. సెక్యూరిటీ అనుమానంగా అతని వైపు చూస్తాడు. అతని వాలకం బాగానే అనిపిస్తుంది. ఒకసారి మేడంకి ఫోన్ చేసి అతని గురించి అడిగితే బాగుంటుందేమో అనుకుంటాడు సెక్యూరిటీ. కానీ వెంటనే దాన్ని విరమించుకుంటారు. ఈ టైంలో డిస్టర్బ్ చేయడం బాగోదేమో అనుకుంటాడు. శ్రీధర్ వైపు తిరిగి మీరు మరోసారి రండి సార్, ఇంట్లో ఎవరు లేరు అని చెప్తాడు. అదేంటి, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు ఆశ్చర్యంగా. రవీంద్ర గారికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నారు, ఇంటిల్లిపాది వెళ్ళారు అని చెప్తాడు. ఆ మాట విని ఫుల్గా ఆశ్చర్యపోతాడు శ్రీధర్. ఎలా యాక్సిడెంట్ అయింది అని అడుగుతాడు ఆశ్చర్యంతో. రవీంద్ర సార్ని ఒక ట్రక్ గుద్దేసింది. అది యాక్సిడెంట్ కాదేమో, కావాలని చేశారేమో అనుకుంటున్నారు. కేసు కూడా పెట్టారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, మీరు మరోసారి మేడంని కలవడానికి రండి అని చెప్తాడు. అది విన్న తర్వాత శ్రీధర్ కొంచెం భయంగా అనిపిస్తుంది. గట్టి షాక్ తగులుతుంది అతనికి. ఇక్కడ ఏదీ సవ్యంగా నడవట్లేదు అని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఏ హాస్పిటల్ అంటూ అడుగుతాడు సెక్యూరిటీని. హాస్పిటల్ పేరు చెప్పగానే thanks చెప్పి వెంటనే ఆటో ఎక్కేస్తాడు.
అతని ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతూ ఉంటాయి. యాక్సిడెంట్లో గతం మర్చిపోయి భీమిలీలో మా చెంతకు చే మా చెంతకు చేరాడు అమన్. అతన్ని ఇక్కడికి చేరుద్దామని ఇక్కడికి వస్తే ఇక్కడ పరిస్థితి అందుకు భిన్నంగా ఏమీ లేదు. ఇంకా ప్రమాదపు నీడ వీళ్ళింటి చుట్టూ తిరుగుతూనే ఉంది. అమన్ ఇక్కడికి రావడం ఎట్టి పరిస్థితుల్లోనూ సేఫ్ కాదు. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి పరిస్థితి చూసుకొని వెళ్ళిపోవడం మంచిది అని అనుకుంటాడు. హాస్పిటల్ అడ్రస్ ఆటో డ్రైవర్కి చెప్తాడు. చివరికి హాస్పిటల్కి చేరుకుంటాడు. లోపలికి వచ్చి రిసెప్షన్లో Ravindra group of industries Ravindra గారు ఏ రూమ్ అని అడుగుతాడు. రిసెప్షన్లో రూమ్ నెంబర్ చెప్పగానే అక్కడికి లిఫ్ట్లో వెళ్తాడు. సెకండ్ ఫ్లోర్కి వస్తాడు. లిఫ్ట్ దాటి బయటికి రావడం ఆలస్యం. పోలీసులు ఎవరు మీరు అని అడుగుతాడు. శ్రీధర్ గుండె ఆగినంత పనవుతుంది. వెంటనే అతనికి అర్థమైపోతుంది ఆ ఫ్లోర్ మొత్తం సెక్యూరిటీతో నిండిపోయింది అని, పోలీసుల ఆధీనంలో ఉంది అని. పోలీసులు శ్రీధర్ని చూస్తూ ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతారు సీరియస్గా. ఇక చెప్పడం అనవసరం అనిపించి తనను చూడటానికి కూడా పర్మిషన్ ఇవ్వరు అని అర్థమైపోతుంది అతనికి. అందుకే థర్డ్ ఫ్లోర్కి బదులు సెకండ్ ఫ్లోర్కి వచ్చాను అని అబద్ధం చెప్తారు. తిరిగి లిఫ్ట్లోకి వెళ్ళిపోతాడు. కిందికి వచ్చేస్తారు ఏం చేయాలో అర్థం కాక. కింది హాల్లో ఉన్న వెయిటింగ్ చైర్స్లో అలానే కూర్చుండిపోతాడు. చాలాసేపు ఉండి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రవీంద్ర గారికి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. ప్రమాదం తప్పింది సార్, చాలా మేజర్గా యాక్సిడెంట్ అయింది, గండం గడిచింది, సేఫ్గానే ఉన్నారు, కానీ డిశ్చార్జ్ కావడానికి చాలా టైం పడుతుంది అని చెప్తుంది. సరే thanks అని చెప్పి బయటికి నడుస్తాడు. బయటికి వచ్చిన శ్రీధర్ ఆలోచించి ఒక డిసిషన్ తీసుకుంటాడు. తన భార్య దేవికి కాల్ చేస్తాడు. ఆ రోజు షాపుకి వెళ్లకుండా దేవితో పాటు ఇంట్లోనే ఉండిపోతుంది ప్రమద. అక్కడ ఏం జరుగుతుందో అని టెన్షన్ తట్టుకోలేక దేవి మొబైల్కి శ్రీధర్ ఫోన్ చేస్తాడని తెలుసు కాబట్టి తను షాపుకు వెళ్ళదు. శ్రీధర్ కాల్ చేయగానే వెంటనే ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేస్తుంది ప్రమద. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.